హలో అందరికీ, welcome to lucky sisters. లేత వంకాయలు చూస్తే అందరికీ గుర్తు వచ్చేది గుత్తి వంకాయల కూర. ఈ గుత్తి వంకాయల కూరకి నల్లవైనా తెల్లవైనా రెండూ బాగుంటాయి. కానీ అవి లేత వంకాయలు అయితేనే కూరకి చాలా బాగుంటాయి. ముదురు వంకాయలు అసలు గుత్తి వంకాయ కూరకు పనికి రావు. ఈ గుత్తి వంకాయ కూర అన్నం, బిర్యానీ, చపాతీ, సంగటి ఆల్ ఇన్ వన్ కాంబినేషన్గా చెప్పవచ్చు. ముందుగా వంకాయలను నీళ్ళల్లోకి వేసేటప్పుడు ఆ నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల వంకాయలు నల్లగా కాకుండా అందులోని కొసరు అనేది కొంచెం తగ్గుతుంది. చిన్న వంకాయలను నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. వంకాయ లేతగా ఉన్న కొన్ని పెద్దవిగా ఉంటాయి. వాటిని ఆరు భాగాలుగా కట్ చేసుకుంటే బిన్నే ఉడుకుతుంది. కట్ చేసుకున్న వంకాయలను ఒక పక్కన పెట్టి ఇప్పుడు మసాలాను ఎలా వేసుకోవాలో చూద్దాం. మిక్సీ జార్లోకి చెక్క, లవంగం, నువ్వులు, చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, వేయించిన శనగ్గింజలు వేసి మిక్సీ పట్టుకోవాలి. అందులోకే టమాటా, ఆనియన్, మిరప్పొడి, ధనియాల పొడి, కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోవాలి. అందులోకే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కు తగిన ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. కట్ చేసుకున్న వంకాయలను నీళ్లు లేకుండా ఎత్తి, నేనైతే మట్టి పాత్రలో చేస్తున్నా, పెనంలో కూడా ఈ వంకాయల సాంబార్ అనేది చేసుకోవచ్చు. నూనెలో ఎనిమిది నుంచి పది నిమిషాలు బాగా వేయించుకోవాలి. అందులోకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లవంగం అంతా వేసి తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ మసాలాను వేసి వేయించుకోవాలి. మొత్తం టేస్ట్ ఈ మసాలా మీదే ఆధారపడి ఉంటుంది. వీ దీనిని ఎంత బాగా చేసుకుంటే కూర అంత టేస్టీగా కుదురుతుంది. పైకి తేలేంత వరకు మసాలాను వేయించుకొని అందులోకి వంకాయలను వేసి ఒక పది నుంచి పదహైదు నిమిషాలు ఉడకనిస్తే గుత్తి వంకాయ కూర రెడీ అవుతుంది. నేను చెప్పినట్లుగా ఒక మిస్టేక్ చేశాను అని చెప్పాను కదా, అదేంటో కాదండి, లవంగాలు, బిర్యానీ ఆకు మిక్సీలోకి వేసిండల్లా నేను పాపకు స్కూల్ ఉందనే తొందరలో మర్చిపోయి తర్వాత నూనెలో వేసాను. అదే నేను చేసిన.